Hi friends, good morning. Welcome to Suman Guru Education YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్నారు, టెట్ మళ్ళీ నిర్వహించండి అని చెబుతూ మంత్రి నారా లోకేష్కు టీడీపీ ఎమ్మెల్సీల వినతి పత్రం. ఈ వివరాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఈ వార్తా కథనం ఆంధ్రప్రభ వార్తాపత్రికలో వచ్చింది. ఈ వివరాలను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక పోస్టులతో MEGA DSC విడుదల చేసినందున నిరుద్యోగ ఉపాధ్యాయులకు అవకాశం కల్పించే విధంగా మరోసారి టెట్ నిర్వహించాలని తెలుగుదేశం ఎమ్మెల్సీలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కోరారు. శనివారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, చిరంజీవి, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు కలిసి ఒక వినతి పత్రంని అందజేశారు. అయితే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సిపై పెట్టిన విషయం తెలిసిందే. ఈ మేరకు అన్ని రకాల ఉపాధ్యాయ పోస్టులు కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు భర్తీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పుడు మరికొంతమంది నిరుద్యోగులు మరికొ మరికొంతమంది నిరుద్యోగులకు అవకాశం కల్పించే విధంగా మరోసారి టెట్ నిర్వహించాలని టీడీపీ ఎమ్మెల్సీలు విద్యాశాఖ మంత్రిని కోరటం ఆసక్తి రేపుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరికైతే హండ్రెడ్ మార్క్స్ కంటే తక్కువ మార్కులు టెట్లో వచ్చాయో అటువంటి వారు మరియు మొన్నటిసారి అతి తక్కువ సమయం ఉన్నందువల్ల టెట్కు ఎవరైతే అప్లై చేయలేకపోయారో అటువంటి మిత్రులు అందరూ కూడా ఒకసారి మరొకసారి టెట్ రాసేందుకు మీకు అవకాశాలు రానున్నాయి. ఇది ఒక శుభ పరిణామం. కాబట్టి మిత్రులు వంద మార్కుల కంటే తక్కువగా ఉన్నవారు మరియు ఇంతకు ముందు టెట్ రాయని వారు ఉంటే ఈ సదవకాశాన్ని వెంటనే వినియోగించుకోండి. టెట్ ప్రిపరేషన్ని చక్కగా చాలా పకడ్బందీగా మీ యొక్క ప్రణాళికల్ని రచించుకొని ప్రిపరేషన్ ప్రారంభించండి. ఎప్పటికప్పుడు మరింత ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకి అప్డేట్స్ని తీసుకువస్తూ ఉంటాను. మరొక విషయం ఏంటంటే, మనం డిఎస్సి అండ్ గ్రూప్స్ జోన్ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో మనం డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి కంటెంట్ని ఉచితంగా అందిస్తున్నాం. వీటిని మీరు అందిపుచ్చుకుంటారని భావిస్తూ మరింత ఇన్ఫర్మేషన్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.